అమ్మా, ఇప్పుడు దీంట్లో ఇప్పటి వరకు నూట యాభై మంది చదువుకొని బయటకు వెళ్ళిపోయారు, ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకు ఉన్నటువంటి నైపుణ్యం మీద వాళ్ళు పని చేసుకుంటున్నారు.
అవునండి. ఉమ్.
సో అది కాకుండా ఇంకా కూడా దాదాపుగా చాలామందికి స్కిల్స్ వాళ్ళకు ఉన్నటువంటివి బయట నుంచి వచ్చి కూడా నేర్చుకున్నారంటారు, ఏంటది?
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్. కంప్యూటర్ క్లాసెస్ నేర్పించే వాళ్ళమండి. ఈ సెంటర్లో నేర్పించాము, అక్కడ రూరల్ సెంటర్లో కూడా నేర్పించాము. స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కూడా ఇక్కడ అక్కడ రెండు పక్కల అయినాయి.
అంటే వాళ్ళంతా ఎవరు బయట నుంచి వచ్చి చదువుకుని నిలవ, అంటే స్టూడెంట్స్ కాదు.
బయట నుంచి వచ్చిన వాళ్ళండి, ఈ స్టూడెంట్స్ కాదండి, బయట వాళ్ళు అందరూ కొంచెం అక్కడికి ఇబ్బంది అయ్యి వాళ్ళకు ఫీజులు కట్టలేక ఆ కంప్యూటర్స్ ఇదంతా ఫ్రీగా స్పోకెన్ ఇంగ్లీష్ కానీ స్పోకెన్ ఇంగ్లీష్ కానీ కంప్యూటర్స్ అవి నేర్పించే క్రాఫ్ట్స్ కూడా నేర్పించే వాళ్ళం అండి.
ఓకే. కంప్యూటర్స్ తర్వాత కంప్యూటర్ క్రాఫ్ట్స్. ఓకే. అంటే దాంట్లో వాళ్ళు నైపుణ్యం ఉంది, ఇప్పుడు బయట వాళ్ళ కాళ్ళపైన వాళ్ళు నిలబడి ఉన్నారు.
అంతే, అవునండి, అవును.
అంటే దాదాపుగా ఐదు వేల మంది వాళ్ళు.
ఈవెన్ సర్టిఫికేట్స్ కూడా ఇచ్చేవాళ్ళం కంప్యూటర్స్ నేర్చుకున్న తర్వాత.
ఓకే.
మా ఇది స్పోకెన్ ఇంగ్లీష్ కానీ
ఎట్లా మేడం, ఎక్కడ ఉంటుంది ఆ సదుపాయాలన్నీ ఉన్నాయా? అన్ని కంప్యూటర్స్ కావచ్చు ఇవన్నీ కూడా.
పైన ఇవి ఉండేవండి, పైన హాల్లో అంతా కంప్యూటర్స్ పెట్టుండేవి అప్పుడు, అప్పుడంతా నేర్పించేవాళ్ళం. ఇప్పుడు కూడా మైక్రోసాఫ్ట్ ఇవ్వబోతున్నారు మాకు అక్కడ వాళ్ళ సర్టిఫికేట్స్ వచ్చేటట్లు అక్కడ రూరల్ సెంటర్లో we are going to అంటే రూరల్ వాళ్ళకు కూడా బాగుండేటట్లు చేయబోతున్నారు.
ఓహో, okay. ఓకే.
ఒకసారి క్లాసెస్ కూడా చూద్దామండి, రండి. ఇది సార్
గుడ్ ఆఫ్టర్నూన్. ఎంతమంది ఉంటారు మేడం పిల్లలు?
క్లాసుకు ట్వంటీ ఫైవ్ అని పెట్టుకున్నామండి, అంతకంటే వద్దనుకున్నాము, ఎందుకంటే చిన్న రూమ్ చిన్నగా ఉంది. సో ట్వంటీ ఫైవ్ మెంబర్స్ అయితే ఈజీ టు man concentrate also.
అంటే క్లాస్ ఒక క్లాస్లో twenty five members ప్రస్తుతం.
Twenty five members seventh.
వీళ్ళు సెవెంత్ Seventh. ఇప్పుడు ఎట్లా ఉంటుంది మేడం ఈ ఇప్పుడు యూనిఫామ్స్ కావచ్చు ఇవన్నీ కూడా చాలా ఖరీ experience.
Uniform yeah uniforms కొంచెం సబ్సిడైజ్డ్గా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ వాళ్ళు ఇస్తే టూ టూ పేర్స్ ఇస్తామండి. సో
అసలు స్టిచ్చింగ్ కాస్ట్ కూడా అంత రాదు అంత ఫైవ్ హండ్రెడ్లో.
అంటే ఎందుకు మళ్ళీ వాళ్ళ మీద భారం వేయడం అనేసి వాళ్ళ పరిస్థితి కూడా
కానీ మీకు కూడా నిజంగా చెప్పాలంటే కొంచెం కొంచెం ఫైవ్ హండ్రెడ్ అనేది కొద్దిగా సపోర్ట్ ఉంటుంది కాబట్టి అది.
అవును కొద్దిగా సపోర్ట్ ఇస్తుంది అంతే, అంతే అంతవరకు.
మేడం, ఈ విద్యా పథకం వల్ల గ్రామీణ పిల్లల భవిష్యత్తు ఏ విధంగా మార్పు వచ్చింది అనుకుంటున్నారు మీరు?
అక్కడ మేము ఉండే దగ్గర ఇది మహబూబ్ నగర్ డిస్ట్రిక్ట్ కింద వస్తుందండి, కోడ్గల్ కోడ్గల్ విలేజ్ దగ్గరికి.
కొడంగల్, కోడ్గల్. ఓకే.
అక్కడ ఉన్నాయి కానీ స్కూల్ గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయండి ఎక్కువగాను, ప్రైవేట్ స్కూల్స్ కూడా ఉన్నాయి.
ఓకే.
నాకేమనిపించిందంటే అంటే అంత బాగా విద్య అనేది జరగటం లేదు అనేసి మాకు అనిపించింది. సో అక్కడ మొదలుపెట్టామన్నమాట స్కూలు టూ థౌజండ్ ట్వెల్వ్లో మొదలుపెట్టామండి స్కూలు.
ఓకే.
అక్కడ కూడా ఇప్పుడు టెన్త్ గ్రేడ్ వరకు ఉంది. సో పిల్లలు చాలా టాలెంట్ ఉంటుందండి రూరల్ చిల్డ్రన్లో.
ఓకే.
చాలా బాగా పికప్ అవుతున్నారు.
హ్మ్.
వాళ్ళల్లో కూడా పాస్ అయిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు హయ్యర్ ఎడ్యుకేషన్కి వెళ్ళారు.
హ్మ్.
ఇక్కడ హైదరాబాద్లో ఒక సిక్స్ మెంబర్స్ చదువుకుంటున్నారండి. బీఎస్సీ స్టాట్స్ చేస్తున్నారు, బీకామ్, బీఎస్సీ న్యూట్రిషన్ చేస్తున్నారు ఒక అమ్మాయి.
ఓకే. హ్మ్. హ్మ్.
సో
తర్వా తర్వాత మేడం, అంటే ఇప్పుడు ఇ- ఇంత చదువుకుంటున్నారు. ఆ తర్వాత ఉద్యోగ అవకాశాలకు సంబంధించి అంటే పాఠశాల వేదికగా ఇక్కడ నుంచి మీరేమైనా సపోర్ట్ చేస్తుంటారా? మీకు ఏమన్నా అదే తెలిసిన వాళ్ళు కావచ్చు, లేదా రిఫరెన్స్ కావచ్చు.
అలా ఉద్యోగాలు ఏం లేదండి, వాళ్ళు క్యాంపస్ సెలక్షన్స్ లోనే వాళ్ళకి వచ్చేస్తున్నాయి.
వాళ్ళే తె- తెచ్చుకోవడం.
యా, వాళ్ళు
ఓకే. అంటే వాళ్ళ అంటే వాళ్ళని ఆ ఆ విధంగా వాళ్ళని తయారు చేస్తున్నారు, తీర్చిదిద్దుతున్నారు మీరు.
అంతేనండి, అంతే అంతే, ఏం అక్కర్లేదు అసలు.
ఏ రికమెండేషన్ అవసరం లేదు, ఏది లేదు. మీరు చదువు చెప్పేస్తున్నారు, ఆ తర్వాత వాళ్ళు స్వయంగా ఉద్యోగాలు పొందుతున్నారు.
అంతే, అవునండి.
సో అంటే ఇప్పుడు ఇక్కడికి గ్రామీణ అంటే ఇక్కడ ఇక్కడ మనం హైదరాబాద్ ఇక్కడ చూసిన పిల్లలకి అక్కడికి వ్యత్యాసం ఎట్లా ఉంది, ఏంటి?
కొంచెం వాళ్ళు కొంచెం టిమిడ్గా ఉంటారండి, అంతే, అంత వీళ్ళలాగా ఉండదన్నమాట.
హ్మ్. హ్మ్.
కొంచెం షైనెస్ కానీ కొంచెం ఉంటుంది, అది గ్రామీణ ఇది కదా.
హ్మ్. ఓకే.
కాకపోతే టాలెంట్ అనేది మటుకు చాలా ఉంది, ఆ డిసిప్లిన్ అనేది చాలా ఉంటుంది వాళ్ళలో, వీళ్ళకంటే కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ కష్టపడే తత్వం కూడా చాలా ఉంది వాళ్ళు.
అవును.